వాహనాలు, వాహనాల నంబర్ ప్లేట్లపై ప్రభుత్వ చిహ్నాలు, హోదా గుర్తులు దుర్వినియోగం అవుతున్నాయా? అర్హత లేకపోయినా అనధికారికంగా human rights commission, press, advocate అనే పేర్లతో పాటుగా భారత ప్రభుత్వ మూడు సింహాల చిహ్నాన్ని కూడా వాడితే ఇకపై సీరియస్ యాక్షన్ అంటున్నారు అధికారులు.
హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రంలో ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా ప్రైవేటు వాహనాలపై ఉన్న అనధికారిక హోదాలను, ప్రభుత్వ చిహ్నాలను, advocate, press, human rights commission గుర్తుల్ని ప్రదర్శించడంపై రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ గుర్తించింది. ఈ అంశాన్ని సీరియస్గా పరిగణిస్తూ సుమోటోగా విచారణ కూడా చేపట్టింది. సంబంధం లేని వ్యక్తులు చట్ట నిబంధనలను ఉల్లంఘించడమే కాకుండా ప్రజల్ని మోసగించేలా వాహనాలకు నకిలీ స్టిక్కర్లు వేసుకుని తిరగడంపై వెంటనే చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించింది. ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతీసే ఇలాంటి చర్యల్ని ఉపేక్షించేది లేదని రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ స్పష్టం చేసింది. State emblem of Indian act, motor vehicle చట్టం నిబంధనలకు విరుద్ధమని తెలిపింది. ఇలాంటి ఘటనలను గుర్తించిన స్టేట్ హెచ్ఆర్సీ స్వయంగా కేసు నమోదు చేసింది. ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసే ఈ చర్యలపై సమగ్ర నివేదిక సమర్పించాలని ప్రధాన కార్యదర్శి, డీజీపీ, రవాణా కమిషనర్, బార్ కౌన్సిల్, సమాచార శాఖ, రిజిస్ట్రార్ ఆఫ్ సొసైటీస్ని ఆదేశించింది. అంతేకాక సంబంధిత వాహన యజమానుల నుంచి వివరణ కోరుతూ నోటీసులు జారీ చేసింది.
ఇప్పుడు మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారము number plates only high security number plates ఉండాలి. ఇప్పుడు హై సెక్యూరిటీ నెంబర్స్ అంటే ఒక కామన్గా ఇండన్ రాసి ఉండము, ఒక హోలోగ్రామ్ ఉంటుంది, తర్వాత ఒక లేజర్ కోడ్ ఉంటుంది. సో ఇట్లాంటి వాటిని కూడా ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత అందరూ డీలర్స్ అంతా కూడా రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఇమీడియట్గానే ఈ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్స్ ఇస్తారు. సో ఇప్పుడు వెహికల్స్కి number plate, high security number plate పెట్టుకున్న తర్వాత there is no other chance to display any other logos కానీ, లేకపోతే స్లోగన్స్ కానీ, లేకపోతే ఐడెంటిటీ ఇష్యూస్ కానీ రాసుకోవడానికి వీల్లేదు.
అసలు వాహనాలపై ఇలాంటి స్టిక్కర్లు వేసుకోవచ్చా? చట్టం ఏం చెబుతోందంటే, నిబంధనల ప్రకారం హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు తప్ప ఇతర ఫ్యాన్సీ ప్లేట్లు, స్లోగన్లు, స్టిక్కర్లు, లోగోలు వాడటం పూర్తిగా నిషేధం. ఇక మూడు సింహాలు, అశోక చక్రం లాంటి ప్రభుత్వ చిహ్నాల వాడకం ఆర్మీ అండ్ డిఫెన్స్ అఫీషియల్స్ అధికారులకు మాత్రమే అనుమతించబడింది. ఇటీవలి కాలంలో వాహనాలపై ఫ్యాన్సీ నెంబర్లు మరియు అధికారిక గుర్తుల వాడకంపై పెద్ద సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి. ఈ తరహా నిబంధనల ఉల్లంఘనలను గుర్తించిన రవాణా శాఖ అధికారులు స్టిక్కర్లు తీయించడమే కాకుండా భారీ జరిమానాలు విధిస్తున్నారు.
ఇప్పుడు ఇలాంటి రాసుకోవడం అంటూ ఏది not authorised. ఎందుకంటే ఈ మనకు యాజ్ పర్ రూల్స్ ఏదైతే ఉందో ఈ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్స్ ఏదైతే యూనిఫామిటీ ఉందో అవే డిస్ప్లే చేయాలి, ఇంకా మిగతా ఏమి రాయకూడదు. డిఫెన్స్ అండ్ మిలిటరీ ఇట్లాంటి వాళ్ళకి, లేకపోతే మన డిప్లొమాట్స్కి అట్లాంటి వాటికి కొంచెం ఎగ్జామ్షన్స్ ఉంటాయి, కానీ మిగతా వాళ్ళన్నింటి కూడా ఇల్లీగలే.
నగరంలో విపరీతంగా పెరుగుతున్న వాహనాలతో ఏర్పడుతున్న ట్రాఫిక్ సమస్యతో ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. మరోవైపు కొంతమంది ప్రభుత్వ చిహ్నాల దుర్వినియోగం చేస్తూ వాహనదారుల కష్టాల్ని పెంచుతున్నారు. నిబంధనల ఉల్లంఘన, వాహన రిజిస్ట్రేషన్లలో అవకతవకలు, ఇలా రాష్ట్ర రవాణా శాఖలో చోటు చేసుకున్న లోపాలతో చివరికి బాధపడుతోంది ప్రజలే.
ట్రాఫిక్ విభాగం నిబంధనలు ఖచ్చితంగా అమలు చేస్తూ చిత్తశుద్ధితో విధులు నిర్వహిస్తే సమస్య కొంతవరకు తగ్గే అవకాశం ఉంది.
నెంబర్ ప్లేట్ తప్పితే ఏ రకమైన సింబల్స్ పెట్టడానికి ఉండదు. డిఫెన్స్ వాళ్ళకి అట్లాంటి కొంతమంది ప్రివిలేజ్డ్ స్పెషల్ పర్సన్స్కి మాత్రం కొన్ని రకాల పరిమితులు ఉంటాయి. కానీ అది కాకుండా ఎవరు ఎటువంటి సింబల్స్ వాడినా కూడా అది డెఫినెట్లీ వైలేషన్ కిందకే వస్తుంది. ఆర్టీఏ ఇన్స్పెక్షన్లో దొరికితే మాత్రం ఖచ్చితంగా ఫైన్స్ ఉంటాయని అంటున్నారు. విత్ కెమెరా పర్సన్ సురేష్తో శ్రవణ్, TV nine, Hyderabad.